చారిత్రక ప్రాధాన్యత గల గుడి గురించి తెలుసుకోవాలన్నా, అలాగే సీత సమేత శ్రీరాముల వారు దర్శించిన ఆలయాన్ని చూడాలన్నా, సీతమ్మ బావి గురించి తెలుసుకోవాలన్నా కొమరోలుకు రావాల్సిందే. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని చింతలపల్లెకు వెళ్లే రహదారి సమీపంలో ఉన్న దామచర్ల చెరువు సమీపంలోని సిద్ధేశ్వర స్వామి ఆలయం అత్యంత ప్రాధాన్యత గల ఆలయం. ఈ ఆలయానికి చారిత్రక ప్రాధాన్యతతో పాటు పురాణ ప్రాధాన్యత కూడా ఉంది. వివరాల మేరకు సిద్ధేశ్వర స్వామి ఆలయం క్రీస్తు శకం 15వ శతాబ్దంలో కాళహస్తిని పరిపాలిస్తున్న దామచర్ల రాజులు నిర్మించారు. ఈ ప్రాంతంలో ఆలయ నిర్మాణం జరిగాక తూర్పు వైపున ఈ ప్రాంత రైతుల కోసం, ప్రజల కోసం దామచర్ల చెరువు నిర్మించారు. కొమరోలు మండల ప్రజలకు త్రాగు, సాగుకు నీటికి ఉపయోగపడుతుంది. అప్పటి విజయనగరం సామ్రాజ్యరాజు శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించారని ఇక్కడ ఉన్న శిలాశాసనం బట్టి తెలుస్తుంది. ఆ కాలంలో ఏర్పాటు చేసిన రెండు శిలా ఫలకాలు, త్రేతాయుగం నాటి సీతమ్మవారి బావి మరియు విగ్రహాలు ఇక్కడ ప్రత్యేకత కలవి. ఇవి ఇప్పటికీ అలాగే చెక్కు చెదరకుండా ఉండడం మరొక విశేషం. ఇదిలా ఉంటే త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు అరణ్యవాసం చేసే సమయంలో సీతారామ లక్ష్మణులు ఈ ప్రాంతానికి వచ్చారని, ఇక్కడ కొద్ది రోజులు ఉన్నారని, సీతమ్మ వారు స్నానం చేయడానికి ప్రత్యేకంగా త్రవ్విన బావి నేటికి చెక్కు చెదరకుండా అందరినీ అలరిస్తుంది. ఇక మరొక వైపు సీతమ్మ వారి విగ్రహం, ఆమె పాదరక్షకులు గుర్తులు ఆలయంలో ఉన్నాయి. ఆ కాలంలో నిర్మించిన అనేక విగ్రహాలు ఉండగా కొన్ని విగ్రహాలను గుప్త నిధుల పేరుతో కొంతమంది దొంగలు చాలా ఏళ్ల కిందట ధ్వంసం చేసినట్లుగా ఆలయ పూజారి తెలిపారు. ఆలయ అభివృద్ధి కోసం వాటిని తిరిగి పునర్నిర్మాణం చేసినట్లుగా ఆలయ పూజారి శేషనుడై తెలియజేశారు.
కాళహస్తి ప్రభువులైనటువంటి దామెర్ల రాజుల చేత 15వ శతాబ్దంలో నిర్మించినట్టుగా మనకు శిలాశాసనాలు ఆధారాలు కనిపిస్తున్నాయి. 15వ శతాబ్దానికి ముందుగా ఉన్నటువంటి శిలాశాసనాలు అనేక రకాల భాషల్లో మిళితమైనటువంటి శాసనాలు ఇక్కడ సంరక్షించబడుతూ ఉన్నాయి. దీన్ని ఆధారంగా ఇక్కడ చారిత్రకంగా పౌరాణికంగా సీతమ్మవారు ఇక్కడ శ్రీరామచంద్రుడు అరణ్యవాస సమయంలో ఈ ప్రాంతంలో విడిది చేసినట్లు, కొంతకాలం నివసిస్తున్నట్టు మనకు ఆధారాలు ఉన్నాయి. ఆమె సీతమ్మ తల్లి స్నానం చేయటం కోసం ఒక బావిని తొలగించినట్టుగా సీతమ్మవారి బావిగా ప్రతి ఎప్పటికీ కూడా బావిలో నీరు ఉండేటివి. ఇప్పుడు ఈ కాలంలో ఈ వర్షాలు లేని ప్రదేశం కారణం వలన తక్కువ నీరుతో బావి ఉంది. దాన్ని కూడా పునర్నిర్మాణం, పునరుద్ధరణ కూడా చేశారు భక్తులు. ఈ దేవాలయంలో ప్రముఖమైనటువంటి మూలమూర్తి భైరవేశ్వరుడు, మూల విరాట్ అమ్మవారు, ఆ భైరవేశ్వరి మాత ఇద్దరు కొలువై ఉన్నారు. ఆలయానికి తూర్పు భాగంలో కాళహస్తి ప్రభువులైనటువంటి దామెర్ల రాజులు ఈ చుట్టుపక్కల గ్రామాలైనటువంటి కొమరోలు మండల చుట్టూ అన్ని గ్రామాలకు సంరక్షణ కోసం, పాడి పంటల కోసం చెరువును త్రవ్వించటం జరిగింది. ఈ చెరువులో నీరు దాదాపుగా ఎప్పుడూ ఉండనే ఉంటుంది. ఎప్పుడైనా వర్షాలు తగ్గినప్పుడు కొద్దిగా నీరు తగ్గుతున్నాయి, కానీ మిగతా సమయాలలో ఈ పొలాలకు నీరు బాగానే ఉపయోగపడుతుంది. సుమారు చుట్టుపక్కల 16 గ్రామాలు ఈ చెరువు కింద పంటలను పండించుకుంటూ ఉంటుంది.
ఆలయానికి 1000 సంవత్సరాల చరిత్ర ఉంది. ఇక్కడ కార్యక్రమాలు మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి ఇలాంటికి సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఆలయ అభివృద్ధి కోసం ప్రభుత్వము ఇంకా సహాయ సహకారాలు అందించి ప్రజలందరికీ ముందుకు పోయేటట్టుగా అభివృద్ధి చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.